Hello buddies, this is Purnima. Welcome back to my channel. రోజులాగానే మరో మంచి కథతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ అలవాటు. ఒకానొక టైంలో చాలా లాంగ్ లాంగ్ ఎగో అవంతి రాజ్యాన్ని పాలిస్తున్న రాజు రణవర్మ, అతని పేరు రణవర్మ అన్నమాట. అతనికి ఒక అలవాటు ఉండేది. ఆ అలవాటు ఏంటంటే ప్రతి నెల మొదటి తారీఖు, మొదటి రోజు, ప్రతి నెల first day of the month అన్నమాట, ఆయన దేశాటన చేసేవాడు. అంటే తన రాజ్యంలో ఏమన్నా లోటుపాట్లు ఉన్నాయేమో అని తెలుసుకుందామని. కానీ ఆ రాజుగారికి ఒకానొక అలవాటు ఉండేదన్నమాట. అదేంట్రా అంటే ముక్కోపి. ఏదైనా సరే చాలా కోపంలో ఏదైనా ఎటువంటి డెసిషన్ అన్నా తీసేసుకుని తర్వాత ఫీల్ అవుతూ ఉంటాడు అనమాట. అయ్యో ఇలా చేసి ఉండకూడదే, ప్రజలకి శిక్షలు తొందరగా విధించడం, ఆలోచించకుండా వెంటనే డెసిషన్స్ తీసుకోవడం, ఇలాంటివన్నీ చేస్తుండేవాడు అనమాట. ఆ అందులో భాగంగానే ఒక రోజు బయటకు వచ్చాడు రాత్రిపూట, first day of the month, first రోజు వచ్చి ఒక అతను అటుగా వెళ్తున్న ఒక అతను ఆపాడు. అతని పేరు తిమ్మన్న అనమాట. ఏంటి మీ రాజ్యంలో రాజ్యంలో ప్రజలు ఎలా ఉన్నారు, రాజు ఎలా పరిపాలిస్తున్నాడు అని అడుగుతాడు. మామూలుగా మారువేషంలో తిరుగుతూ ఉంటారు కదా, మారువేషంలో తిరుగుతున్న రాజుగారు ఏం చేశాడంటే ఆ తిమ్మన్ని రణవర్మ అడిగాడు. ఏం చెప్పమంటారండి, అంతా బాగానే ఉంటుంది, ఆయనేమో ముక్కోపి, వెంటనే కోపం వస్తుంది ఆయనకి, ఆయన యొక్క పాలన వల్ల మేము చాలా ఫీల్ అవుతున్నాము అని చెప్పేసి అంటే, ఇతనికి మామూలుగానే కోపం ఎక్కువ కదా, వెంటనే తను మారువేషంలో ఉన్నాడన్న విషయం కూడా తెలుసుకోకుండా నా ముందే నన్ను అంత మాట అంటావా అంటాడు. అయ్యి బాబా ఇదేంటిది ఇలా వచ్చింది అంటే రాజుగారి దగ్గరే చెప్పేశాను అనమాట మనసులో అనుకుని వెంటనే తిమ్మన్న ఏం చేశాడంటే వెంటనే నవ్వడం మొదలుపెట్టాడు. నన్ను అంత మాట అనడమే కాకుండా నన్ను తిడతావా అంటే I mean నవ్వుతావా, హేళన చేస్తావా అని ఇంకా కోపం వచ్చింది దీనికి, తారాస్థాయికి అయిపోయింది అనమాట. అంటే రాజుగారు మీకు first day of the month ఎలాగా మారువేషంలో తిరిగి ఇదంతా చేస్తున్నారో నాకు కూడా ఒక అలవాటు ఉందండి. ఎవ్రీ మంత్ ఫస్ట్ డే రోజు అలవా అలవాటు ఏంటంటే అబద్ధాలు చెప్తూ ఉంటానండి, పొద్దు నుంచి రాత్రి వరకు కూడా అబద్ధాలు చెప్తుంటానండి, ఆ అబద్ధాల ఇదిగానే ఇలా చెప్పానండి అని అంటాడు, నవ్వేస్తాడు. కానీ నువ్వు మొదట చెప్పిందే కరెక్టేమోలే, నేను నా కోపాన్ని తగ్గించుకోవాలనుకుని అతని రాజ్యానికి తీసుకెళ్లి తన సలహాదారుగా ఉంచుకుంటాడనమాట. అతను కూడా తన తెలివితేటలతోటి కావలసిన సలహాలు సూచనలు ఇస్తుంటాడు రాజుగారికి. ఇది this is Purnima signing off. Bye bye.